ఒకవేళ ఛాన్స్ వస్తే ఏం చేస్తారు?
మీ మనసు కొట్టేస్తా, మీ మనసు కొట్టేస్తా,
ఏ నా మనసు దొంగతనం చేసి ఏం చేస్తావు?
దాచిపెట్టుకుంటా, దాచిపెట్టుకుంటా.
అమ్మాయి, మీరు ఎప్పుడైనా అమ్మాయికి లైన్ వేస్తూ మీ టీచర్కి దొరికిపోయారా? లెక్చరర్కి?
టీచర్ లేనేసిన, టీచర్ లేనేసిన.
అమ్మో, టీచర్కి లైన్ వేసినావా?
మా ఇంగ్లీష్ మీడియం బాగుంటుంది, మా ఇంగ్లీష్ మీడియం బాగుంటుంది. మొన్న ప్రాక్టికల్స్ ఎగ్జామ్ రాస్తుంటే మేడం బాగుంది, నచ్చింది నాకు, ఫ్లవర్ ఇచ్చిన, ఫ్లవర్ ఇచ్చిన.
ఏం ఆ,
వేసుకోండి మేడం బాగున్నారు మేడం అని చెప్పిన, వేసుకోండి మేడం బాగున్నారు మేడం అని చెప్పిన.
వేసుకోండి ఏంది?
పూలు జడలో పెట్టుకోండి మేడం అని చెప్పిన, పూలు జడలో పెట్టుకోండి మేడం అని చెప్పిన.
రింగుల జుట్టు రింగుల జుట్టు పూల రంగాడై తిరిగావు ఆనాడు నా చుట్టూ.
అవునా?
అవును, మా బాగుంటుంది, మీ లెక్క ఉంటుంది, మీ లెక్క ఉంటుంది.
అంత బాగుంటుంది మీ ఇంగ్లీష్ టీచర్? ఎట్లుంటుంది?